నమస్తే. అసలు తెలంగాణలో బతకనిస్తారా బతకనియరా? మొన్నటికి మొన్న జర్నలిస్టులమైన మా పైన దాడి చేసిరు. ఇంకొక ఛానల్ వాళ్ళు పోతే revanth reddy బ్రదర్ ఇంటి దగ్గరికి పోయి షూట్ చేస్తుంటే ఆడపోయి దాడి చేస్తారు. ఇట్లా చూస్తేనేమో అంటే నా పైన అసలు ఏమీ లేకుండా ఒక false case, SC ST atrocity case పెట్టిండ్రు. ఇప్పుడు ఏంది దిలీప్ కొంతం గారు? సో గత brs ప్రభుత్వంలో సో ఆయన తెలంగాణ డిజిటల్ డైరెక్టర్గా చేసిండ్రు. ఇప్పుడు ఏం చేసినా కూడా ఆయన చేసినట్టేనా? అంటే నిజాలు బయటకు వస్తే మీరు తట్టుకోలేకపోతున్నారా? అంటే ఒక్క దిలీప్ కొంతం గారిని అరెస్ట్ చేస్తే అయిపోతుందా సమస్య అంతా కూడా? ఎన్ని గొంతులు లేవు, ఎన్ని సమస్యలు బయటకు తీసుకొస్తలేము. ఈరోజు ఖమ్మం వరదలకు సంబంధించిన విషయంలో ఈరోజు మీకు నిజాలు బయటకు వస్తే తట్టుకోలేకపోతున్నారే. 6 గ్యారంటీలో ఉన్న 13 అంశాలని గాలికి వదిలేసినారు. మీరు ఇచ్చిన 420 420 హామీలను గాలికి వదిలేసిండ్రు. ఎవరైనా దాని గురించి మాట్లాడినా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా మీ పరిస్థితి, పాపం వాళ్ళ గోస కూడా వినిపించాలి కదా. ఖమ్మం వరదలు మీరు చేసిన ఘనత ఏందో, మీరు చేసిన ఘనకార్యం ఏందో అక్కడ ఖమ్మం ప్రజలే ముఖాన ఉమ్మేసిరు ఒక రకంగా చెప్పాలంటే. ఇంతకంటే ఉదాహరణ ఏం కావాలి? ప్రతిదీ మీరు brs కంట కడతారు, ప్రతిదీ brs సోషల్ మీడియానే అంటారు. ఎవరు ఏది ఇప్పుడు మాలంటోళ్ళం వెలికి తీస్తే అట్లనే మాట్లాడతారు, మాకో ముద్రేస్తారు. ఇంకెవరన్నా అంటే ఎవరన్నా ప్రతిపక్షం తరపున కానీ ప్రజల తరపున కానీ మాట్లాడితే ఒక brs అని ముద్ర వేయడం అనేది అంటే ఒక కుక్కల్లాగా మురుగుతున్నారు. ఎవ్వరు మాట్లాడినా అంటే ఉచ్చం నీచం మర్చిపోయారు అంతే. ఖమ్మంలో మన ఖమ్మంలో కన్నీటి కాదా, ఖమ్మం వెనుక ఏం జరిగింది, అసలు ఖమ్మంలో పరిస్థితులు ఏందనేసి కళ్ళ ముందు సాక్షాత్తు కనపడుతుంటే ఇవాళ దిలీప్ కొంతం ఆధ్వర్యంలో సోషల్ మీడియాలో ఇవన్నీ కూడా సర్క్యులేట్ చేస్తున్నారనేసి ఏంటది? అంటే మీరు చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపడం తప్ప. రేవంత్ అన్న మీరు ఎప్పుడు అంటుంటారు కదా, మళ్ళీ చెప్తున్నాను, నిన్న ప్రతి వీడియో దగ్గర నేను గుర్తు చేస్తూ ఉంటాను, అదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది అనేది మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఒక స్లోగన్ ఎంచుకున్నారు. మేబీ ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు మర్చిపోయి ఉంటారు. అంటే మీకు ఎవ్వరు ఇప్పుడు అదిరించే వాళ్ళు ఎవరు ఉండదు. పోనీ మేము అదిరిస్తలేము, నువ్వన్నా గట్టిగా అదిరించాలనుకున్నాం, కానీ మేము ఎవరిని అదిరిస్తలేము. కనీసం వాళ్ళ బాసటగా నిలవాలనుకుంటున్నాం ప్రజల తరపున. ఘోరమైన ట్రోల్స్ చేపిస్తారు, ఆడోళ్ళు అయితేనేమో ట్రోల్స్ చేపిస్తారు, రేపు మమ్మల్ని కూడా అరెస్ట్ చేపిస్తారేమో, చేపిరని గ్యారంటీ కూడా ఉన్న ఫలంగా ఏ నుంచి ఎత్తుకపోతారో కూడా తెలియదు అనుకోండి. ఇంకా మళ్ళీ మేము ఇలాంటివి చేస్తే మళ్ళీ మిగతా వెనకాల ట్రోల్స్ అప్పుడు చేయలేదా ఇప్పుడు చేయలేదా అంటే మీకు దమ్ముందా? నిజంగా ఇదే నేను ఇప్పుడు మాట్లాడుతున్న బాజాప్తా, నిజంగా ఒక్కొక్కరు అంటే మహిళల మీద గౌరవం లేకుండా మహిళలకు బికినీలేసి అంటే తమ్నేల్స్ మీద తైతక్కలు ఆ తక్కలు అని మాట్లాడి ఘోరమైన పేర్లు పెట్టి మాట్లాడినా కూడా ఆ వ్యక్తులు ఇవాళ ఉన్నారు కదా, ఇవాళైతే ఉన్నారు కదా.
ఎవరినయ్యా ఇబ్బంది పెట్టింది అంతగనము? ఏం రాళ్ళు తీసుకొని కొట్టిరా, లేకపోతే ఏం చేసిరు? ఘోరంగా ఆడోళ్ళని చూడకుండా కూడా ట్రోల్ చేస్తా కూడా చూస్తూ భరించిరు. కానీ ఇలా పరిస్థితి ఉందా? ఏడికి పోతాడ భయపెడతారు, ఏడికి పోతాడ భయపెట్టిస్తున్నట్టు బెదిరిస్తారు. ఎంతమంది గొంతులు నొక్కాలనుకుంటున్నారు? ఎవరన్నా ప్రజల తరపున మాట్లాడితే, ప్రతిపక్షం అనే మాట కూడా నేను మాట్లాడతలేను, ప్రజల తరపున మాట్లాడితే చాలు వాళ్ళకు ఒక ముద్ర వేసేస్తున్నారు. బీఆర్ఎస్ కేసీఆర్ పంపిండా, ktr పంపిరా, లేకపోతే హరీష్ రావు పంపిండా? ఎవరిని ఎవరు పంపరు. మీరు చేసేవి సవ్యంగా చేస్తే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ప్రశ్నిస్తున్నారు. లేకపోతే మీ మీద ఏమైనా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా? సీఎం మీద ఉంటుందా, లేకపోతే డిప్యూటీ సీఎం మీద ఉంటుందా, వేరే మంత్రుల మీద ఏమైనా ఉంటాయా వ్యక్తిగత కక్షలు? వెలుగులోకి వచ్చిన వాటినే ప్రశ్నిస్తుంటే వెలుగులోకి రాని అంశాలను కూడా సోషల్ మీడియా దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవాళ హస్మత్పేట చెరువుకు సంబంధించి కూడా చెప్తున్నా, ఎందుకంటే ఇప్పుడు సబ్జెక్ట్లోకి వచ్చినాం కాబట్టి చెప్తున్నా. ఇవాళ మిగతా వాళ్ళకి, బడాబాబులకు, నీ అన్న లాంటి వాళ్ళకేమో మీరు నోటీసులకు టైం ఇస్తారు, 30 రోజుల గడువు. ఇదే పేదల పాపం 40-50 ఏళ్ళ నుంచి ఆడ నివాసాలు, చిన్న చిన్న నివాసాలు అంటే మీరు పెద్ద పెద్ద బంగ్లాలు లేకపోతే విలాసవంతమైన విల్లాలు కాదు. ఒక 30-40 గజాలలో వాళ్ళు ఏదో కాయకష్టం చేసుకొని వాళ్ళు బతుకుతుంటే వాళ్ళకు మాత్రం మీరు 7 రోజులు ఇచ్చేసి మేము కూల్చేస్తామని చెప్తారు. ఇట్లాంటివి వెలికి తీసుకొస్తే మీకు నొప్పి అవుతుంది. అసలు ఏంది దౌర్భాగ్యం, అసలు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు ఒక సంవత్సరం కాలేదంటే ఇంకొక 4 సంవత్సరాల పీరియడ్లో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం ప్రజాపాలన చేస్తారు మీరు? ప్రజలకు అక్కరొచ్చే పాలన మీరు ఏం చేసిర్రు ఒక్కటి చెప్పండి ఫస్ట్. మీరు ఖమ్మంలో అంటున్నారు కదా, ఓట్లేసి గెలిపించుకున్నందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఒక ఖమ్మంకి సంబంధించే కాదు, కానీ ఇలా ఖమ్మంలో అంత కన్నీటి కాదా? సో నేచర్ పగబట్టింది, ప్రకృతి పగబట్టింది. ప్రకృతి పగబట్టడమే కాకుండా మీరు కూడా అట్లనే పోయి పగబడితే ఎట్లుంటుంది? వాళ్ళని హక్కున చేర్చుకోవాల్సింది పోయి వాళ్ళ తరపున మాట్లాడితే పోయేసి బీఆర్ఎస్ల మీద దాడి చేస్తారు. ఎవ్వరు ప్రశ్నించకూడదంటే కుదరదు. రేవంత్ అన్న మళ్ళీ చెప్తున్నా, ఎవరిని నేను గతంలో కూడా మా పైన దాడి చేసిన రోజు కూడా చాలా రకాలుగా ట్రోల్ చేసిరు, మీ పైన దాడి ఎక్కడ చేసినామంటే. ఇవాళ ఏడికి పోవాలన్నా కూడా నిజంగానే ఎవరు దాడి చేస్తారని అంటే చుట్టూ ఓ సామ్రాజ్యాన్ని విస్తరించుకొని ఉన్నారు. సగం మీ తమ్ముళ్ళు, మీ తమ్ముళ్ళని చూసి మీ అన్నదమ్ములను చూసి congress కార్యకర్తలు కూడా అట్లనే తయారయ్యారు ఇవాళ. అంటే ఎవరన్నా మాట్లాడితే ప్రజల పక్షాన మాట్లాడితే బరాబర్ వాళ్ళ మీద దాడులన్నా చేయాలి, లేకపోతే ఇంకేమైనా ఉంటే కేసులు పెట్టాలి, లేకపోతే ఇట్లా ఉన్న ఫలంగా అరెస్ట్ చేయాలి. ఏం సాధిస్తారు మీరు అరెస్ట్ చేసి ఈరోజు దిలీప్ కొంతం గారిని? ప్రశ్నించినందుకు, సమస్యలను వెలికి తీసినందుకు కనీసం అరే మా దృష్టికి సమస్యలు తీసుకొచ్చారు వీళ్ళు, మనం ఒక దృష్టి పెడదాము, ఇందులో అబద్ధం ఎంత ఉంది, నిజం ఎంత ఉంది, అవసరమైతే దాన్ని సాల్వ్ చేద్దాము.
ఒకటి గుర్తుపెట్టుకో రేవంత్ అన్న, నేను మళ్ళీ చెప్తున్నా, మీకే చెప్తా బరాబరు. ఇవాళ ఈ ఛానల్లో ఉన్నారా లేకపోతే ఆ ఛానల్లో ఉన్నారా, మాలాంటి వాళ్ళు కావచ్చు, మాలాగా ప్రశ్నించే వాళ్ళు కావచ్చు, సొంతంగా గొంతు విప్పాలన్నా ఇదే విప్పుతారు. ఎవ్వరు ఎవరిని కాదు. మీరు అనవసరంగా ఉలిక్కి పడుతున్నారు ప్రతిదానికి. గుమ్మడికాయల దొంగ భుజాలు తరుముకున్నట్టు మీకు తెలుసు మీరు ఏమి చేస్తలేరన్న విషయం మీకు తెలుసు. ఆ తెలిసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇవాళ మీరు ప్రశ్నించే వాళ్ళు ఇబ్బందులు పెట్టుకుంటూ పోతారా? తెలంగాణ లాయల్గా ఉండేవాళ్ళు, తెలంగాణ కోసం ఆర్నిశలు కష్టపడిన వాళ్ళు, తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళు, ఇవాళ వాళ్ళందరూ మీ కంటికి ఎట్లా కనబడుతున్నారు? తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని, తీవ్రంగా ఖండిస్తున్నాం. మొన్న మేము ఆ మహిళా జర్నలిస్ట్, వేరే ఛానల్కి సంబంధించిన మహిళా జర్నలిస్ట్ పైన వాళ్ళు కెమెరాల మీదకి వస్తుంటే ఆ లైవ్లో ఉంది కాబట్టి ఆ అమ్మాయి సరిపోయింది. మేము ఇమీడియట్లీ ఖండించినాం. నిజంగా నిజంగా జర్నలిస్టులను మేము ఖచ్చితంగా ఖండిస్తాము. దాని తర్వాత మీరు brs వాళ్ళు brs వాళ్ళ మీద కాదు, brs వాళ్ళు వెళ్ళి congress వాళ్ళ మీద దాడి చేసినా కూడా రేపు ఖండిస్తాం. ఇక్కడ కావాల్సింది న్యాయం పాటించాలా? అంత పనికి వాళ్ళ ఒక ముఠా జమై ఏదన్నా మేము ప్రజల వైపున మాట్లాడినా, ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదన్నా సమాచారాన్ని సేకరించినా దిక్కుమాలిన కామెంట్లు. మీకు ఆడవాళ్ళ మీద గౌరవం లేదు, ప్రశ్నించే వాళ్ళ మీద గౌరవం లేదు. మీకంతా ఇప్పుడు వచ్చిన నొప్పి అంత ఏంది చెప్పనా? ఖమ్మంలో విషయాలు బయటకు వస్తున్నాయి. ఏ విషయాలు? ఖమ్మం అనే కాదు, ఇంకా మీకు ఇంకా ఇదేంది మీ యొక్క ఫెయిల్యూర్ తనము. ఖమ్మంలో ఏం జరిగింది? 2 రోజుల వరకు ఎవరు అటు దిక్కుపోలేదు. ఇలా మీ బయటికి రావద్దు, ఎందుకంటే దిలీప్ కొంతం గారిని అలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే అమ్మో వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి మాలాంటి వాళ్ళ పరిస్థితి అని భయపెట్టాలని. ఎంతకన్నా భయపెడతారు? ఇంకా ఎంతకన్నా భయపెడతారు? మమ్మల్ని పోతుమి కొండారెడ్డిపల్లికి పోతే మా ఊరికి వస్తారా అనే లెవెల్లో పెడితే మీరు తరిమి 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 పిఎస్ దాకా తీసుకుపోయి ఇది చేసిర్రు. కానీ భయపడతాం అనుకున్నారా? అస్సలు భయపడరు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ బిడ్డవే కానీ నేను చెప్పుకుంటావు కదా రేవంత్ అన్న, సరే నువ్వు ఉద్యమంలో పాల్గొనలే కాబట్టి నీకు తెలియకపోవచ్చు, కానీ తెలంగాణలకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత ఉంటుంది, తెలంగాణలకు ఆత్మగౌరవం ఎంత ఉంటుంది, తెలంగాణలకు పౌరుషం ఎంత, మహా అయితే చివరిగా చేసేది ఏముంది? ఏం చేస్తారు లాస్ట్కు చెప్పండి? సో మీరు ఈ అక్రమ అరెస్ట్ దేనికి అరెస్ట్ చేస్తున్నామని చెప్పాలి కదా. సిసిఎస్కు పోయిన తర్వాత కెమెరామెన్లు సెల్ ఫోన్లు పెట్టి తీస్తే కెమెరాలు లాక్కుంటారు, సెల్ ఫోన్లు దాకు. ఇది ఎక్కడి సంస్కృతి? ఇది ఎక్కడి సంస్కృతి? నేను నిజంగా congress పార్టీలో కూడా ఇంతకుముందు లేకుండే, మరి ఇదేందో ఈ కొత్త వైఖరి ఏందో. మరి మిగతా సీనియర్ లీడర్లు కానీ మంత్రులు కానీ, నేను గౌరవనీయ మంత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇదేం సంస్కృతి? ప్రశ్నిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేస్తాము, లేకపోతే దాడులు చేస్తాము. మీరు విచ్చలవిడిగా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ అన్న మీరు విచ్చలవిడిగా బిహేవ్ చేసారు కదా, అట్లంటే మీరు నోరెత్తే వాళ్ళ?
ఎన్ని మాటలు మారుస్తున్నారు మీరు. ఇచ్చి ఇవాళ అంతకుముందు ఏమన్నారు, 5 లక్షలు ఇచ్చిపోతే చనిపోయిన వాళ్ళకి ఏం సరిపోతాయి, 25 లక్షలు ఇచ్చినా ఇవ్వాలని డిమాండ్ చేసిన వాళ్ళు మీరే. తక్షణ పరిహారంగా 50,000 ఇవ్వాలని డిమాండ్ చేసిన వాళ్ళు మీరే. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు మరి? దానికే పరిమితం అయ్యారు కదా. ఇవి ప్రశ్నించొద్దా? రుణమాఫీ ఇదిగో అదిగో అనేసి చాలా గొప్పగా ప్రపంచ వేదికల మీద మాట్లాడిన వాళ్ళు ఇవాళ ఏమైంది? తుస్సుమనింది. మీ అదృష్టం బాగుండే ఏమైంది, కొత్తగా ఒకటి హైడ్రా తీసుకొచ్చారు. ఆ హైడ్రా జరుగుతుండగానే మీకు ఖమ్మం అంటే మిమ్మల్ని సేఫ్ సైడ్ ఉంచడానికి వస్తుంది అనుకుంటే ఏది రుణమాఫీ మర్చిపోతారా ప్రజలు? ఎక్కడి పెన్షన్లు, ఎక్కడి చేయూత కింద పెన్షన్స్ ఏవి? కళ్యాణ లక్ష్మి ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? మరి విద్యార్థులకు చెప్పిన నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? ఎన్ని ఉన్నాయి? కౌలు రైతులకు పైసలు ఎక్కడ పోయినాయి? రైతు కూలీలకు పైసలు ఎక్కడ పోయినాయి? ఒక్కటా రెండు చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, అవి ఎక్కడ పోయినాయి? ఇవి ఏవి బయటికి తీసుకురావద్దు, ఇవి ఏవి బయటికి తీసుకురావద్దు. సీతక్క ఒక్కటి చెప్తా, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు కదా. అరే ఏడ ఇబ్బందులున్నా వర్షాకాలంలో వస్తే కరోనా పీరియడ్లో మీరు నెత్తిన పెట్టుకొని సరుకులు సామాన్లు తీసుకొని పోయారు కదా, కొండలు గుట్టలు దాటుకుంటూ. సరే ఎవరేదో ట్రోల్ చేయొచ్చు, నాకు అది పక్కన పెట్టినా కూడా మీరు మీకు అంత హ్యుమానిటీ వే బీయింగ్లో పోయిన వాళ్ళు మరి ఇవాళ ఎందుకు మీరు కనబడతలేరు? ఖమ్మంలో కన్నీళ్ళు వచ్చిన ఎందుకు దూడుస్తలేరు? ఖమ్మంలో చచ్చిపోయిన వాళ్ళు ఎందుకు హక్కును చేర్చుకుంటలేరు? ఖమ్మంలో బురదల ఇలా ఆగమాగం అవుతున్నారు, ఇళ్ళల్లో సామాన్లు మునిగిపోయినాయి, ఖరాబ్ అయినాయి, ఏంది? సో ఒక్కసారి ఇది అధికార పక్షమా ప్రతిపక్షమా కాదు, రాష్ట్రంలో జరుగుతున్న వాటిని ఖచ్చితంగా మంత్రులందరూ కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, సీతక్క కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఇట్లా అందరికీ కూడా ఎమ్మెల్యేలు కూడా మీరు చూడండి, ఇది మంచి పద్ధతా? మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచిది కాదు, మీరు పునాది వేస్తున్నారు, ఇది ప్రజాపాలన కాదు, మీరు రాక్షస పాలన కిందికి తీసుకొస్తున్నారు. రేపు ఇట్లనే చేస్తే మీరు చేస్తున్న చర్యలకు ఎవ్వరు మిమ్మల్ని కాదు, ఏ సోషల్ మీడియా మాలాంటి గొంతిప్పక ముందుకే వచ్చి ప్రజలే తరుము కొడతారు, తరుముతారు. తెలంగాణ ప్రజలు తలుచుకుంటే పెద్ద ఇలాంటి నియంత పాలన దింపడానికి పెద్ద విషయం కాదు. దయచేసి ఇకనైనా మానుకోండి ఇట్లాంటి విషయాలను. అసలు అరెస్ట్ చేసే ముందు ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో చెప్పండి కనీసం. సో మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి వీడియోలు మీకు చేస్తూనే ఉన్న రేవంత్ అన్న, ఇది మంచి పద్ధతి కాదు. మీరన్న స్లోగనే మళ్ళీ చెప్తున్నా, మేము ఇలా అదే టేకప్ చేసినాం. అదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిది రాజ్యం అవుతుంది. మరి ప్రశ్నిస్తాను నేనంటారు కదా, ప్రశ్నించేవాడు లేకపోతే బెదిరించేవాడిది రాజ్యం అవుతుంది. ఎందుకంటే నేను అదిరించట్లేదు, మేము కానీ ఆ ప్రశ్నించే గొంతులు నొక్కుతామంటే తర్వాత దానికి వచ్చే పరిస్థితులు ఎట్లుంటాయో కూడా ముందు ముందు చూడాల్సి వస్తుంది. దీనికి భయపడేది కానీ వెనుకంజ వేసేది మాత్రం ఉండదు. అరెస్ట్ చేపిస్తారేమో, పోలీసులతో కొట్టిస్తారేమో, గూండాలతో దాడులు చేపిస్తారేమో, అవసరమైతే ఇంక ఫైనల్గా ఏముంటుంది, ఒక్కటే ఒకటి మిగిలి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి అన్న, చరిత్రహీనులుగా మిగిలిపోవద్దు మీరు. The best సీఎంగా అనిపించుకోండి. రాష్ట్రం తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోండి. గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తుల్ని బయటికి లాగాలని చూడడం కాదు, అది కాదు తెలివి. మీరు గుండెల్లో స్థానం ఎట్లా సంపాదించాలనేది మీరు ఆలోచించండి. అమ్మలక్కలు కావచ్చు, తాతలు కావచ్చు, అవ్వలు కావచ్చు, ఎవరైనా అన్ని వర్గాల వాళ్ళ గుండెల్లో మీరు నిలవాలంటే దాని తగ్గ పనులు చేయండి. ఇట్లాంటి చిల్లర పనులు వద్దు అంటున్నా. ఇది ఏమంటారు, చీప్ పాలిటిక్స్ అంటారు.